Okay, so తాతగారికి ఒక స్పెషల్ విషెస్. ఇందాక వంశీ గారు ఆల్రెడీ రివీల్ చేసేసారు తాతగారి గురించి, ఇక ఇందులో దాచిపెట్టడానికి ఏం లేదు. దిల్ రాజు గారు తాతగారు, ఇది it's a medical miracle, it's unbelievable actually, but it is true actually. So Arush చెప్తున్నాడు, హ్యాపీ బర్త్డే తాతయ్య, కానీ నేను చిన్నోడిని కదా రాలేకపోతున్నాను, అందుకనే we have a surprise cake cutting for you. Inviting on stage Dil Raju గారి నాన్నగారు, అమ్మగారు శ్యామ్ సుందర్ రెడ్డి గారు సతీ సమేతంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అండ్ అలాగే దిల్ రాజు గారి అమ్మాయి Hansitha to please come on stage. And Dil Raju గారు, శిరీష్ గారు, వంశీ గారు to please join for the cake cutting. Dil Raju గారి తాతగారికి ఒక హ్యాపీ బర్త్డే సెలబ్రేట్ చేద్దాం ఇక్కడ. నరేష్ గారు ప్లీజ్, జయసుధ గారు, ఇంద్రజ గారు, రాజ్, నిక్కీ గారు, శేఖర్ గారు అండ్ నిఖిల్, శిరీష్ గారు. సతీష్ గారు, the total family, Dil Raju గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ స్టేజ్ మీదకి రావాలి. అలాగే Shatamanam Bhavati ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వేదిక మీదకి రావాలి. రెండు సెపరేట్ కాదు. ప్రేక్షకులుగా మనం మంచి సినిమాల్ని ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటాం, కానీ మంచి సినిమాలకి డబ్బులు పెట్టేటువంటి నిర్మాతలు చాలా ముఖ్యం. అలా దిల్లున్న మహారాజు మన దిల్ రాజు గారు మనకి ఇంకా ఇంకా మంచి మంచి సినిమాలు ఇలాంటి శతమానం భవతులు అందించాలని మీ అందరి విషెస్తో మీ అందరి సమక్షంలో వారి birthday celebrations. Okay, special happy birthday song by Sharwanand and Nikhil and Raj Tarun.
Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday to you. Sorry sir, ముందే చెప్పాను sir, cancer.
No, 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 no. Happy birthday to you. Happy birthday to you. Happy birthday dear Raju garu. Happy birthday to you.
And super singer కాంటెస్ట్లో the winner is Anupama Parameswaran. అర పాయింట్ ఆధిక్యతతో మీరు ఈ అవార్డుని గెలుచుకున్నారు. కంగ్రాచులేషన్స్. మిగిలిన పాట మీ దగ్గర నుంచి కూడా రావచ్చు. మొదలెడదామా? రెడీ, 1 2 3 స్టార్ట్. ఒక్కళ్ళు పొద్దున్న బ్రష్ చేసుకోలేదనుకుంటా, కంఠం శుద్ధిగా లేదు నాయన. మన సింగర్స్ రావచ్చు కదా పైకి. అప్కమింగ్ సింగర్స్ని ఎంకరేజ్ చేద్దామని రామ్ జోగయ్య శాస్త్రి గారు చెప్పినట్టు హైదరాబాద్ హ్యాస్ గాట్ టాలెంట్ అని
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Raju Garu. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, Raju Garu. Happy birthday to you.
అన్నారు.